సమస్యల మీద చేనేతల సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ నవంబర్ ముప్పయో తారీఖున చీరాలలో రాష్ట్ర సదస్సుని, చేనేత సదస్సుని జరుపుతా ఉన్నాము. ఈ సదస్సులో ముఖ్యంగా చేనేతల సమస్యల ప- పరిష్కార దిశగా అన్ని జిల్లాల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమైనటువంటి చేనేత నాయకులు, అలాగే చేనేత కార్మికులు కూడా హాజరవుతా ఉన్నారు. వివిధ జిల్లాల నుంచి కూడా ముఖ్యమైనటువంటి నాయకులతో పాటు ఇతర చేనేతలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి ఇతర సంఘాలు కూడా దీనికి మద్దతు తెలియజేస్తా ఉన్నాయి. కాబట్టి చీరాలలో జరిగే నవంబర్ ముప్పైన చేనేత సదస్సును జయప్రదం చేయాలని కోరుతూ, ఈ చేనేతలకు సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా ప్రభుత్వం పరిష్కరించే దిశగా అక్కడ చర్చా వేదికలో నాయకులు మరి సమస్యల్ని చా అనేక అంశాలని కూడా ప్రస్తావించబోతా ఉన్నారు. మరి ఈ సమస్యల పరిష్కార దిశగా కూడా అదొక వేదిక కాబోతా ఉంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత కార్మికులు, అలాగే చేనేత నాయకులు, చేనేతలకు మద్దతు ఇచ్చేటటువంటి ప్రముఖులు కూడా హాజరయ్యి మీ యొక్క అమూల్యమైనటువంటి సూచనలు, సలహాలు ఇచ్చి ఈ చేనేత కార్మికులకు ఉపాధి కల్పించే విధంగా, చేనేతని బ్రతికించే విధంగా చేనేతని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రాష్ట్ర సదస్సును జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాము.